దేవుడైయుండే గంభీరం. అనాది పురుషుడైన దేవుని ఆరాధించండి. అనాది పురుషుడైన దేవుని ఆరాధించండి, ఆరాధించండి, ఆరాధించండి.
హల్లెలూయా.
అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతి గానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతి గానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా వీడిపోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నామని, ఆనందగానమునే పాడనా, ఆనందగానమునే పాడనా, నా సంతోషము నీతోనే ఉన్న అనుబంధమే. ఏదైనా నా సంతోషము నీతోనే కలిగిన అనుబంధమే. సృజనాత్మకమైన నీ పాలు నే బ్రతికున్న నీ కోసమే. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంచావని, ఉత్సాహగానమునే పాడనా, ఉత్సాహగానమునే పాడనా, ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చి ఇది.
మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా నా ఈ లోక పయనం. స్తోత్ర గీతమునే పాడనా, స్తోత్ర గీతమునే పాడనా, నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం. మార్గము నేనే అన్నారు యేసు, సత్యము నేనే అన్నారు యేసు, జీవము నేనే అన్నారు యేసు, నాకై మరణించి లేచాడే. మార్గము నేనే
అన్నారు యేసు, అన్నారు యేసు, అన్నారు యేసు,
సత్యము నేనే జీవము నేనే నాకై మరణించి లేచాడే. మార్గము నేనే సత్యము నేనే జీవము నేనే నాకై మరణించి లేచాడే.
అన్నారు యేసు, అన్నారు యేసు, అన్నారు యేసు,
నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మ నింపి శక్తితో నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో శక్తితో నడిపి గమ్యం చేరుస్తాడే. అన్న రారాజు నా యేసు మహారాజు, అన్న రారాజు నా యేసు మహారాజు. మార్గము నేనే సత్యము నేనే జీవము నేనే నాకై మరణించి లేచాడే.
అన్నారు యేసు, అన్నారు యేసు, అన్నారు యేసు,
స్వస్థపరిచే స్వేచ్ఛనిచ్చే శ్వాస నింపే
నా మంచి యేసు, నా మంచి యేసు, నా మంచి యేసు,
స్వస్థపరిచే స్వేచ్ఛనిచ్చే శ్వాస నింపే నా మంచి యేసు, హృదయంలో చోటిస్తే నివసిస్తాడే.
నా మంచి యేసు, నా మంచి యేసు,
నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్న రారాజు నా యేసు మహారాజు. రానున్న రారాజు నా యేసు మహారాజు. మార్గము నేనే అన్నారు యేసు, సత్యము నేనే అన్నారు యేసు, జీవము నేనే అన్నారు యేసు, నాకై మరణించి లేచాడు. విడుదలనిచ్చే నా మంచి యేసు, జయమునిచ్చే నా మంచి యేసు, విడుదలనిచ్చే నా మంచి యేసు, విశ్వాస వీరునిగా మలిచాడు. విడుదలనిచ్చే నా మంచి యేసు, జయమునిచ్చే నా మంచి యేసు, విడుదలనిచ్చే నా మంచి యేసు, విశ్వాస వీరునిగా మలిచాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవాన్నిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మ నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవాన్నిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మ నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్న రారాజు నా యేసు మహారాజు. రానున్న రారాజు నా యేసు మహారాజు. మార్గము నేనే అన్నారు యేసు, సత్యము నేనే అన్నారు యేసు, జీవము నేనే అన్నారు యేసు, నాకై మరణించి లేచాడు. పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్న మార్గము నేనే అన్నారు యేసు, సత్యము నేనే అన్నారు యేసు, జీవము నేనే అన్నారు యేసు, నాకై మరణించి లేచాడు. మార్గము నేనే అన్నారు యేసు, సత్యము నేనే అన్నారు యేసు, జీవము నేనే అన్నారు యేసు, నాకై మరణించి లేచాడు. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్న రారాజు నా యేసు మహారాజు. రానున్న రారాజు నా యేసు మహారాజు. రానున్న రారాజు నా యేసు మహారాజు. రానున్న రారాజు నా యేసు మహారాజు.
బృందానికి ప్రత్యేక వందనమన్నాతలు తెలియజేస్తూ ఈ సందర్భములో దైవ క్రమాన్ని కొనసాగించుకుందాము. పాదరమ్మ గారు జరిగిస్తారు. అంతకంటే ముందుగా మరి వినుబాబా పాట పాడిన తర్వాత దైవ క్రమాన్ని కొనసాగించుకుందాం. అలాగే ప్రేమతో మన మధ్యలోకి వేంచేసిన మరి దైవ సేవకులకు ప్రత్యేకంగా పేరు పేరు చొప్పున వారికి వందనమన్నాతలు తెలియజేస్తున్నాను. మరి నా తండ్రి, మరి నాత మరి పాట పాడిన తర్వాత క్రమాన్ని జరిగించుకుందాం. మరొక పాట మన మధ్యలో ఉన్న తిమోతి గారు మరి పాడిన తర్వాత డైరెక్ట్గా క్రమాన్ని జరిగించుకుందాం.
మరణత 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 ప్రభు వచ్చుచున్నాడు. మరణత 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 ప్రభు వచ్చుచున్నాడు. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. రాజాతి రాజుగా ప్రభువుల ప్రభువుగా ప్రభు వచ్చుచున్నాడు. రాజాతి రాజుగా ప్రభువుల ప్రభువుగా ప్రభు వచ్చుచున్నాడు. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, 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 ఆమేన్ యేసు నామము. హల్లెలూయా, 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 ఆమేన్ యేసు నామము. మరణత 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 ప్రభు వచ్చుచున్నాడు. మరణత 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 ప్రభు వచ్చుచున్నాడు. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. శబ్దముతో తమ సింహముగా ప్రధాన దూత శబ్దముతో.